ప్రియులారా, పరిశుద్ధ బైబిల్ గ్రంథములో పరమగీత గ్రంథము రెండవ అధ్యాయము ఎనిమిదవ వచనాన్ని నేను చదువుతున్నాను. ఆలకించుడి, నా ప్రియుని స్వరము వినబడుచున్నది, ఇదిగో అతడు వచ్చుచున్నాడు, గంతులు వేయుచు కొండల మీదను ఎగసి దాటుచు మెట్టల మీదను అతడు వచ్చుచున్నాడు. ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన తండ్రి, మహాపరిశుద్ధుడా, నీకే మహిమా ఘనత ప్రభావాలు చెల్లిస్తున్నాము. చదవబడినటువంటి లేఖన భాగములో నుండి కొన్ని విషయాలు మీరు నాతో మాతో మాట్లాడి, ఈ యూట్యూబ్ ద్వారా కూడా చాలామంది వీక్షిస్తున్నారు, వారితో కూడా మాట్లాడి పరిశుద్ధ బైబిల్ గ్రంథములో పరమగీత గ్రంథములో ఉన్నటువంటి సూలమ్మితి కన్యక ఎలాగోనైతే మరి నీ రెండవ రాకడ కొరకు సిద్ధపడుతుందో, ఈనాడు భూమి మీద ఉన్న సంఘము, సంఘములో ప్రతి విశ్వాసి అలా సిద్ధపడేటట్లుగా మాకు కావలసిన వర్తమానాన్ని మీరు మాకు అందించండి. నిదాసుడు వట్టివాడు, అయోగ్యుడు, బలహీనుడు తండ్రి, నువ్వు బలపరచు, నిదాసుని వాడుకోండి. మేము లేచి మా గృహాలకు వెళ్ళకముందే కొద్దిపాటి నిమిషాలుగా మా అందరితో మాట్లాడి మహిమా ఘనత ప్రభావాలు మీరే పొందుకోమని నిదాసుని ప్రార్థన విని ప్రతిఫలమిచ్చి మమ్మలను ప్రభువా నీ నామ మహిమార్థమై వాడుకోవడానికి కృప చూపినందుకు, క్షమించినందుకు, దయ చూపినందుకు నీకే స్తోత్రాలు చెల్లిస్తూ యేసుక్రీస్తు నామమున స్తుతిస్తూ ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రియులారా, పరమగీత గ్రంథము రెండవ అధ్యాయము ఎనిమిదవ వచనానికి మనం ఈ వారానికి వచ్చాం. ఇదివరకు చాలా వారాల్లో పరమగీత గ్రంథం మొదటి అధ్యాయం మొదటి వచనం నుండి వివరించుకుంటూ ధ్యానిస్తూ రెండో అధ్యాయము అలాగా అలా ఒకటి రెండు మూడు అలాగా ఎనిమిదవ వచనానికి కూడా ఈరోజు ధ్యానించడానికి దేవుడు మనకు భాగ్యం ఇచ్చాడు. ఇక్కడ సూలమితి కన్యక అంటుంది, ఆలకించుడి, నా ప్రియుని స్వరము వినబడుచున్నది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అంటే ప్రియుని స్వరము ఆమెకు వినిపిస్తున్నది. హల్లెలూయా. ప్రియుడు మాట్లాడుతున్నటువంటి సంగతి ఈమె చెప్పేంత వరకు తన చుట్టూ ఉన్న వాళ్లకు వినబడట్లేదు.
అర్థమవుతుందా? ఈమె చెప్పేంత వరకు చుట్టూ ఉన్నవారు తన ప్రియుని యొక్క స్వరాన్ని వినలేకపోయారు. తన ప్రియుని స్వర స్వరం అనేది వాళ్ళకి తెలియదు. ఈమె లేచి ఆయన ఆయన స్వరాన్ని విని చెబుతుంది, ఏమని? ఆలకించుడి, ఆలకించుడి. ఏంటమ్మా అంటే ప్రియుని స్వరం వినబడుతుంది. అబ్బో అలాగా, ఎక్కడ ఎక్కడ ఎక్కడేంటి, నాకైతే బాగా వినిపిస్తుందిగా. అయ్యో అలాగా. ప్రియులారా, ఈమె చెప్పేంత వరకు కూడా ప్రియుని స్వరము వాళ్లకు తెలియలేదు. దేవుని బిడ్డలారా గమనించండి, వాళ్లకు వినిపించలేదు, ఈమెకు మాత్రమే ఎందుకు వినిపించింది అంటే షూలమ్మితికి దేవుడు అనుగ్రహించిన ఒక ప్రత్యేకమైన చెవులు ఉన్నాయి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆ చెవులే దైవ స్వరాన్ని వినడానికి ట్యూన్ చేయబడిందన్నమాట. దేవుని యొక్క స్వరాన్ని వినడానికి సాధకము చేయబడిందన్నమాట. ఈ సాధకము చేయబడినటువంటి జ్ఞానేంద్రియాలు షూలమ్మితి కన్యకకు అవసరం. బాహ్యమున కనిపించే జ్ఞానేంద్రియాలు ఉన్నాయి, ఇది కాదు. అంతరంగ పురుషునికి జ్ఞానేంద్రియాలు ఉన్నాయి, ఆత్మకు. ఆ ఆత్మకున్నటువంటి జ్ఞానేంద్రియాలంటే తెలుసు కదా మనకు. జ్ఞానేంద్రియాలంటే కళ్ళు, చెవులు, ముక్కు, నాలుక, రుచి చూస్తుంది, చర్మము, ఇవన్నీ జ్ఞానేంద్రియాలు. కాబట్టి చెవి శ్రవణేంద్రియం, శ్రవణాన్ని వింటదన్నమాట, స్వరాన్ని వింటది. కనుక దైవస్వరం వినడానికి ట్యూన్ చేయబడినటువంటి చెవి ఈమెది. దైవస్వరం వినడానికి సాధన చేయబడినటువంటి చెవి షూలమ్మితి కన్యకది. ప్రియులారా, రేపు రెండవ రాకడలో ఎత్తబడాలని ఆశించే ప్రతి విశ్వాసికి ఈ షూలమ్మితికి ఉన్నటువంటి ట్యూన్ చేయబడిన, సాధకము చేయబడిన చెవులు ఆమెకు ఎలాగైతుందో, యేసు రెండవ రాకడలో ఎత్తబడాలన్న ఆశతో ఎదురు చూస్తున్న ప్రతి విశ్వాసికి ఆ చెవులు ఉండాలి. ఎందుకంటే యేసు ప్రభు వారి యొక్క స్వరం, కడబూర స్వరం మనం వింటే కదా ఎత్తబడేది. మరి యేసు రెండవ రాకడలో కడబూర మ్రోగినప్పుడు మనం ఎత్తబడాలి అంటే మనకు ఈమెలాంటి చెవులు ఉండాలి. ఆమె చుట్టూ ఉన్నవారు ఉన్నారు, వాళ్ళకెవరికి కూడా ఆ స్వరము వినబడట్లే, వినబడలేదు. కానీ ఆయన మాత్రం మాట్లాడుతూనే ఉన్నాడు. పిల్లారా గమనించండి, ఆయన భూమి మీద ఉన్నప్పుడు తనతో శిష్యులతో విశ్వాసులతో మాట్లాడాడు. మార్కు సువార్త నాలుగవ అధ్యాయము ఇరవై రెండవ వచనాన్ని మనము చదివినట్లయితే, చెవులు ఎవరికైనా ఉన్నట్లయితే నేను చెప్పిన మాటలు వినండి అంటాడు ఆయన. చదవండి మార్కు సువార్త నాలుగు ఇరవై రెండు, త్వరగా.
రహస్యమైనదేదైనను
నాలుగు ఇరవై రెండు మార్కు సువార్త.
బయలుపరచబడుటే గాని ఏదియు కలుగు చేయబడలేదు. వినుటకు చెవులు ఎవరికైనా
వినుటకు చెవులెవరికైనా ఉండిన ఎడల వాడు వినునుగాక.
ఉండిన యెడల వాడు వినుగాక.
హల్లెలూయా. అర్థమైందండి? ఆయన చెప్పుచున్న మాటలు వినాలి అనుకుంటే అసలు చెవులు ఉండాలి, ఈ చెవులు కావు. అంతరంగ పురుషునికి ఉన్న శ్రవణేంద్రియము చెవి, అది బాగా సాధకము చేయబడాలి, ట్యూన్ చేయబడాలి. అప్పుడు కరెక్ట్గా రిసీవ్ చేసుకుంటుంది. ట్యూన్ అని ఎందుకు అంటున్నాను తెలుసా? పూర్వం రేడియోలు ఉండేవి. ఎక్కడో విశాఖపట్నం నుంచి స్టేషన్లో నుండి కథలో పాటలో వార్తలు వచ్చేవి. మన రేడియోలో ఉన్నటువంటి ట్యూనర్ ఉంటుంది, ఆ స్టేషన్ ట్యూన్ చేసేవారు కదా. కరెక్ట్గా ఆ పుల్ల ఎక్కడైతే కరెక్ట్ ఏ స్టేషన్ దగ్గర ఆగితే అక్కడ నుంచి మద్రాసు నుంచి కూడా పాటలు వచ్చేవి, వార్తలు వచ్చేవి. విశాఖపట్నం నుంచి, హైదరాబాద్ నుంచి కూడా వచ్చేవి. అలాగా అది రిసీవ్ చేసుకునేటట్లుగా ఇది ట్యూన్ చేయబడాలి మన చెవులు. దేవుని స్వరాన్ని మనము వినేటట్లుగా మన అంతరంగంలో ఉన్న చెవులకు ట్యూన్ చేసుకోవాలి. అందుకే ఆయన అంటున్నాడు, వినుటకు చెవులు ఎవరికైనా ఉన్న ఎడలా వాడు వినునుగాక. అదే మరలా ప్రకటన గ్రంథము రెండవ అధ్యాయము ఏడవ వచనములో కూడా యేసు ప్రభువారు అంటారు, చదువమ్మా.
చెవిగలవాడు ఆత్మ సంఘములతో
చెవిగలవాడు ఆత్మ సంఘములతో చెప్పుచున్న మాట వినుగాక.
చెప్పుచున్న మాట వినుగాక.
హల్లెలూయా. పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతూనే ఉన్నాడండి. ఎవరితో మాట్లాడుతున్నాడు? సంఘాలతో మాట్లాడుతూనే ఉన్నాడు. కానీ సంఘమే వినిపించుకోవట్లేదు. ప్రియులారా, ఇక్కడ కాస్త లోతుగా మనం వెళ్ళినట్లయితే ఆయన మాట్లాడుతున్నది జనసమూహాలతో, ఒక్కరితో కాదండి, అందరితో మాట్లాడుతున్నాడు. ఆయన జనసమూహాలతో మాట్లాడుతున్నాడు. కానీ అందరితో మాట్లాడుతున్నారు. కానీ ఆ మాటలు విని స్పందించే వారిలో చూస్తే ఏకవచనంలోకి దిగిపోయింది. ఇప్పుడు లక్ష మంది ఉన్నారు, నా మాట వింటున్నారా అని లక్ష మందితో నేను మాట్లాడాను. కానీ లక్ష మంది ఓ అనరు ఓ అనరు. అందులో ఒకే ఒక వ్యక్తి వింటున్నానండి చెప్పండి అన్నారు అనుకోండి, ఆశ్చర్యమా కాదా? అలాగ దేవుడు సమూహాలతో, సంఘాలతో, అనేక లెక్కలేనన్ని విశ్వాసులతో మాట్లాడుతున్నారు. కానీ ఆ విని తిరిగి స్పందించి ప్రతిస్పందన ఇచ్చే వ్యక్తులు ఒక్కరు ఒకరుగానే మిగులుతున్నారు. ఈ రోజున ప్రియులారా, ఆ ఒక్కరు లాంటి కొందరు తన చుట్టూ ఉన్న వారిని పురిగొల్పి అవేర్నెస్ కలుగు చేసి క్రీస్తు రెండవ రాకడను గూర్చి సిద్ధపరచగలరు. ఎవరంటే దేవుని స్వరాన్ని వినగలిగి, ఆయన స్వరాన్నేగా, ఆయన స్వరం అంటే ఏంటి? ఆయన సందేశం, అసలు ఆయన ఉద్దేశం ఏంటి అది తెలుసుకుంటే, అది అర్థమైతే తన చుట్టూ ఉన్న వారికి ఈమె చెప్పగలుగుతుంది. ఆమె చెప్పగలుగుతుంది అని అంటే ఆయన యొక్క స్వరాన్ని వినగలిగింది, ఆయన ఉద్దేశం ఏంటో వినగలిగింది, ఆయన చిత్తం ఏంటో, ఆయన సంకల్పం ఏంటో వినగలిగింది. కాబట్టి ఆమె ఇతరులకు కూడా చెప్పగలుగుతుంది. ఈ రోజున అనేకులు ఉన్నారు, కానీ బైబిల్ స్వరాన్ని, వాక్య స్వరాన్ని చాలా కొద్ది మంది మాత్రమే వింటున్నారు. కొద్ది మంది మాత్రమే లేఖన స్వరాన్ని వింటున్నారు, బైబిల్ స్వరాన్ని వింటున్నారు, దేవుని స్వరాన్ని వింటున్నారు కొద్ది మంది.
వారు మాత్రమే భూమి మీద ఉన్నటువంటి సార్వత్రిక సంఘాన్ని అవేర్నెస్ కలుగు చేస్తున్నారు. జనాలు లేక కాదండి, ప్రజలు కోట్ల కొలది ఉన్నారు, భక్తులు, విశ్వాసులు, క్రైస్తవులు. కానీ దేవుడు అందరితో మాట్లాడుతుంటే కానీ అందరూ కూడా ఆయన మాట వినగలిగేటటువంటి చెవులు లేవు. హృదయన బిడ్డలారా, అందుకే దేవుడు ఎంత ఆశ్చర్యం ఏంటంటే అందరితో మాట్లాడితే సాధకం చేయబడిన జ్ఞానేంద్రియాలు, శ్రవణేంద్రియం అంటే చెవి, ట్యూన్ చేయబడిన చెవి దేవుని స్వరాన్ని విని ఆ చెప్పు నాన్న అని తిరిగి సమాధానం చెప్తారు. దేవుని యొక్క ఉద్దేశాన్ని, దేవుని యొక్క చిత్తాన్ని తెలుసుకొని తన చుట్టూ ఉన్న ప్రజలకు చెప్పగలుగుతారు, సిద్ధపరచగలుగుతారు. ఆయన వచ్చేస్తున్నాడు, రెడీ అవ్వండి అని. అలాంటి వారు కొద్దిమంది ఉంటారు. అలా బైబిల్లో కూడా కొందరు ఉన్నారు. మనం కాస్త దావీదు కీర్తనలు చూసినట్లయితే కీర్తనల గ్రంథము ఇరవై ఏడవ కీర్తన ఎనిమిదో వచనంలో రాయబడి ఉంది. దేవుడు ఇలా అన్నాడట. ఏమన్నాడట తెలుసా? ఇదిగో ఇజ్రాయేలు ప్రజలందరితో ఆరు లక్షల కాల్బలం వాళ్ళందరితో అంటున్నాడు, నా సన్నిధి వెతకండి అన్నాడట. ఏమన్నాడండి? నా సన్నిధిని వెతకండి అని ఎవరన్నారట? దేవుడు అన్నాడట. దేవుడు అనేసరికి అందరూ కూడా వెతకాలి కదా. ఓ ప్రభువా మేము అందరూ వెతుకుతాం అనాలి కదా. ఆయన అందరితో మాట్లాడినా కానీ ఈ చెవి శూలమ్మితి ట్యూన్ చేయబడినటువంటి చెవి, సాధకం చేయబడిన చెవి ఉంది కూడా ఉంది కదా. అలాంటి చెవి గలవారు మాత్రమే స్పందిస్తారు. దావీదుకు ఆ చెవి ఉంది. ఏమంటున్నాడండి ఆయన?
యెహోవా,
నా సన్నిధిని వెతుకుడి అని యెహోవా సెలవెయ్యగా,
యెహోవా, నీ సన్నిధి నేను వెతికెదనని నా హృదయములో
చూసారండి, దేవా నీ సన్నిధిని నేను వెతుకుతానని చెప్పాడట. హల్లెలూయా, హల్లెలూయా. ఎంత గొప్ప సంగతి అండి. అంటే ఆ సమాజంలో దావీదుకున్నటువంటి చెవి, సూలమ్మితి కన్యకున్నటువంటి చెవి, అంటే సంఘ కన్యకకు తప్పనిసరిగా దేవుని స్వరాన్ని వినగలిగే చెవి ఉండాలి, ఉండాలి, ఉండాలి. ఇంకా భక్తుడు యెషయా భక్తుడు చూడు, ఆరవ అధ్యాయములో యెషయా ఆరు ఎనిమిదిలో కూడా దేవుడు అన్నాడు. ఆయన ఏమని అన్నాడండి?
అప్పుడు నేను ఎవని పంపెదను?
అప్పుడు నేను ఎవరిని పంపెదను, నా మా నిమిత్తము ఎవరి పోవునని దేవుడు సెలవీయగా వింటిని.
నా నిమిత్తము ఎవడు పోవునని ప్రభువు సెలవీయగా వింటిని. అతడు నేను
అంతట నేను చిత్తగించుము, నేనున్నాను, నన్ను పంపుమని. హల్లెలూయా. ఊరకనే అందరితో మాట్లాడుతున్నాడు దేవుడు. ఎవరిని పంపాలయ్యా అనుకోని లక్షల కోట్ల మందిని చూశాడు. మా నిమిత్తం ఎవరు వెళ్తారు అని అంటే వాళ్ళందరికీ చెవులు పనిచేయలే. కానీ భక్తుడైన యెషయా చెవి మాత్రం బాగా పనిచేసింది. ఎందుకంటే ఇది దేవుని స్వరం వైపు ట్యూన్ చేయబడింది. దేవుని స్వరాన్ని వినగా వినడానికి సాధకము చేయబడింది. ప్రాక్టీస్ చేశాడు వినడం. వెంటనే గబుక్కున లేచి, అయ్యా ప్రభువా నేనున్నాను, నన్ను పంపు. ఎస్ పిల్లారా, ఈ రోజున దేవుని యొక్క స్వరాన్ని వినగలిగే చెవులు అందరికీ లేదు. కానీ దురద చెవులు మాత్రం చాలా ఎక్కువ ఉన్నాయి అందరికీ. లేఖన స్వరాన్ని వినగలిగే చెవులు అందరికీ లేదు. క్రీస్తు స్వరాన్ని, పరిశుద్ధాత్మ స్వరాన్ని, దైవ స్వరాన్ని వినగలిగే చెవులు అందరికీ లేదు. కానీ అందరికీ ఉంటేనే రేపొద్దున్న యేసు రెండవ రాకడలో కడబూర ధ్వని శబ్దాన్ని విని ఎత్తబడతారండి. తప్పదు, అవసరం. దేవుడు రెండుసార్లు చెప్పారుగా, చాలాసార్లు చెప్పారు ప్రకటన గ్రంథంలో. ఆత్మ సంఘములతో చెప్పుచున్నటువంటి మాటలు చెవిగలవాడు వినుగాక వినుగాక అని అక్కడ అన్నాడు. యేసయ్య మరల మార్క్స్ వార్తలు చాలా దిక్కులు అన్నాడు ఆయన. ఆ చెవి, ఆ చెవులు అంతరంగ పురుషునికి మనకు అవసరం. అంతరంగ పురుషుని కళ్ళు ఎలాగ తెరవ తెరవబడాలో అంతరంగ పురుషుని యొక్క చెవులు కూడా తెరవబడాలి. ఆయన ఉద్దేశం ఏంటో అప్పుడు మనకు అర్థమవుతుంది. ఆయన చిత్తం ఏంటో మనకు అర్థమవుతుంది. ఆయన సంకల్పం ఏంటో, ఆయన సందేశం ఏంటో మనకు అర్థమై మన చుట్టూ ఉన్న వారికి మనం ఏం చేయగలం? మేలుకొలుపు ఇవ్వగలం. మేలుకొలిపి రండి సిద్ధపడతామని చెప్పగలుగుతాం. కనుక ఆ చెవులు ఈ రోజున మనకు ఉండాలి అంటే తప్పదు, దాన్ని సాధకం చేయాలి. దేవుని సన్నిధానములో, దేవుని వాక్యములో దైవ స్వరాన్ని వింటూ, దేవా నా చెవులు ఏదైనా చెవుడైతే దాన్ని మరలా నీవు సరిచేయి సరిచేయి ప్రభు అని ప్రతిది ప్రతిదినము ప్రతినిత్యము ఆయన స్వరం వినడం, లేఖన స్వరం వినడం, వాక్య స్వరం వినడం, పరిశుద్ధాత్మ స్వరం వినడం, మనస్సాక్షి స్వరం వినడం కూడా నేర్చుకోవాలి. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియులారా, ఇంకా అంటుంది లేఖనం చూడండి. ఆయనట చూసారా ఎనిమిదో వచనములో, గంతులు వేయుచు కొండల మీదను ఎగసి దాటుచు మెట్టల మీదను అతడు వచ్చుచున్నాడు. అంటే దాని అర్థం ఏంటి? ఆయన దూరంలో నిలబడి మాట్లాడుతున్నప్పుడు ఆమె వినగలిగిందండి. అయితే ప్రియుని యొక్క ఉద్దేశం ఏంటో, ప్రియుని యొక్క సందేహ సందేశాన్ని గ్రహించగలిగింది, వినింది కాబట్టి. అయితే అలా దైవస్వరాన్ని వినగలిగేటటువంటి వ్యక్తులంటే యేసయ్యకు చాలా ఇష్టం.
ప్రత్యేకించి అభిమానిస్తాడు ఆయన. అరే నా లా నా లేఖన స్వరాన్ని వింటున్నాడు, వాక్య స్వరాన్ని వింటున్నాడు, నా స్వరాన్ని వింటున్నాడు, పరిశుద్ధాత్మ స్వరాన్ని వింటున్నాడు, పరిశుద్ధాత్మ ద్వారా మనస్సాక్షిని గద్దిస్తూ మనస్సాక్షి స్వరాన్ని వింటున్నాడు ఇది అని చాలా అభిమానిస్తాడు, చాలా ఇష్టపడతాడు. అటువంటి సాధకుల దగ్గరకు ఆ విధంగా ప్రాక్టీస్ భక్తి సాధన చేస్తారు చూసారా తపస్సాళ్ళు. అలాగా ఈ భక్తులు ఈ సాధన సాధన ఆయన స్వరాన్ని వినడం, వాక్యాన్ని ధ్యానించడం, వాక్య ప్రకారం నడవడం, పరిశుద్ధాత్మ స్వరాన్ని వినడం, ఆ విధంగా నడవడం, ఇదంతా సాధన ప్రాక్టీస్ చేస్తున్నప్పుడు ఆయన ఏం చేస్తాడు అనుకుంటే చాలా దగ్గరకు చాలా దగ్గరకు రావడానికి ఇష్టపడతాడు. చాలా దగ్గర. ముందేమో దూరం నుంచి మాట్లాడాడు, ఆ సంగతి ఈమెకి వినిపించింది. కానీ ఇప్పుడైతే ఆయన ఏం చేస్తున్నాడండి? ఎంత వేగం నా ప్రియ సఖి సంఘాన్ని, నా ప్రియ బిడ్డ విశ్వాసిని హత్తుకుంటానా, నేను కౌగిలించుకుంటానా, తనతో మాట్లాడతానా, నా స్నేహాన్ని తనకు పంచుతానా అనుకొని ఆయన ఏం చేస్తున్నాడండి? తహతహలాడుతున్నాడు. అందుకే ఆయన ఎక్కడండి, ఎలాగొస్తున్నాడట చదవండి ప్రియులారా, గంతులు వేయుచు, ఓకేనా, స్వరం వినబడుచున్నది, ఇదిగో అతడు వచ్చుచున్నాడు, వచ్చుచున్నాడు. ముందేమో స్వరం వినబడింది, ఇప్పుడేమో కాస్త దగ్గరికి వచ్చేసాడు ఆయన. స్వరం విన వినిన వారి దగ్గరికి వస్తాడండి ఆయన. బాబు స్వరం వినిన వారి దగ్గరికి తొందరగా వస్తాడు. దగ్గరికి వచ్చి వచ్చేటప్పుడు ఎన్నో అడ్లు ఆటంకాలు ఆయనకు ఎదురవుతుంది. ఆ అడ్లు ఆటంకాలు ఎవరి వల్ల? మన వల్లే. అయినా సరే ఆ అడ్లను ఆటంకాలను అధిగమించి, ఏంటి అడ్లు అంటే అక్కడ చూడండి చెప్తుంది లేఖనం ప్రియులారా, కొండల మీదను ఎగసి దాటుచు మెట్టల మీదను అతడు ఆ గంతులు వేస్తూ ఎగసి వస్తున్నాడట. అంటే ఎంత తొందరపడుతున్నాడో, నా కుమార్తెను కలవాలి, నా విశ్వాసిని, నా భక్తిని కలవ నా భక్తుని కలవాలి అని గంతులు వేస్తూ వస్తున్నాడు. ప్రియులారా, మనతో మాట్లాడడానికి తొందరపడి వస్తాడు ఆయన. ప్రియులారా, తన భక్తుని కౌగిలించుకోవడానికి తహతహలాడుతున్నాడు అక్కడ. కాబట్టి అన్ని ఆటంకాలు కూడా అధిగమించి తన ప్రాణసఖి అయినటువంటి సూలమ్మితి కన్యకను హత్తుకోవడానికి వస్తున్నాడు ప్రియులారా. కాబట్టి అంతరంగ జ్ఞానేంద్రియాలు అనేది మనము సాధకం చేయుట వలన కలిగే లాభం ఏంటంటే, దేవుడు తను మనతో మాట్లాడుతూ మాట్లాడుతున్నట్టుగా ఉండడు, తిరిగి మనల్ని చూడడానికి దగ్గరికి వచ్చేస్తాడు. హల్లెలూయా. అర్థమవుతుందా మీకు?
మనకు సాధకము చేయబడినటువంటి జ్ఞానేంద్రియాలు వల్ల కలిగే ప్రయోజనం ఏంటంటే, ఆయన మాట్లాడుతూ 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 అక్కడ ఉండడు, వచ్చేస్తాడు. నా మాట బాగా వినిపిస్తుంది, వింటున్నాడు కూడా అని, అయితే ఉండు దగ్గరకు వచ్చేస్తానని దగ్గరకు వచ్చి కౌగులించుకుంటాడు, సేద తీరుస్తాడు, ఓదారుస్తాడు. ఒక్కోసారి చెప్పనా, బాగా వినండి, మీకు తెలుసు, హానోకు దేవునితో నడుస్తున్నాడు. దేవుడు రోజు వచ్చేయడం, ఈయన మార్నింగ్ వాకింగ్ వెళ్తున్నాడు. హానోకు ఉదాహరణ అంటే, దేవుడు కూడా దిగి వచ్చి ఇద్దరు చట్టాపట్టాలు చేతులు కలుపుకొని నడుస్తున్నారు. దేవుడు నడుస్తుంటే దేవునితో పాటుగా అడుగులో అడుగేసి ఎవరు నడుస్తున్నారండి? హానోకు. సరే, ఎన్ని గంటలు ఎన్ని రోజులు వారు మాట్లాడారు, ఎన్ని సంవత్సరాలు వారు మాట్లాడారు. నా మాట అంటే నీకు చాలా ఇష్టం బిడ్డ అనుకుంటూ తర్వాత హానోకు నువ్వు లేకపోతే ఉండలేనురా, వచ్చిరా అనేసరికి, సరే ప్రభువా వచ్చేస్తాను. మరి మరి మనవడు పుట్టాడు కదా మొన్ననే, మనవరాలు కూడా పుట్టారు కదా, మరి వాళ్ళ సంగతి ఏంటి, చిన్నపిల్లలు కదా, వాళ్ళు ఎలాగో వాళ్ళ యొక్క తల్లిదండ్రుల దగ్గర ఉంటారు, కానీ ప్రభువా నువ్వు లేకపోతే నేను ఉండలేను తండ్రి, నేను వచ్చేస్తాను ప్రభు అనుకుని, అయితే వచ్చేస్తావా పద వెళ్ళిపోదాం అనుకుని హానోకుని దేవుడు తీసుకెళ్ళిపోయాడట. హల్లెలూయా. అంత దగ్గర అయిపోతాడు. అందుకే సాధకము చేయబడిన జ్ఞానేంద్రియాలు మనము దైవ సన్నిధిలో పొందుకోవాలి. అర్థమవుతుందండి? ఆ చెవి ఉంటేనే, ఆ సాధకము చేయబడిన ట్యూన్ చేయబడిన సులమింతి లాంటి చెవి ఉంటేనే కడబోర స్వరాన్ని కూడా, బోర మ్రోగుద్ది కదా, ఆఖరి బోర, ఆ స్వరం మనం వినడానికి కూడా మనకు అవకాశం ఉంది, మనం ఎత్తబడతాం. కాబట్టి ఆ విధంగా దేవుడు నన్నును, దేవుడు నాకు ఇచ్చినటువంటి బిడ్డలను క్రీస్తు రెండవ రాకడలో ఎత్తబడే బిడ్డలుగా ఆయన స్వరాన్ని వినగలిగే, కడబోర స్వరాన్ని వినగలిగే, పరిశుద్ధాత్మ స్వరాన్ని వినగలిగే, దేవుని లేఖనాలను వినగలిగే, దైవ వాక్య స్వరాన్ని వినగలిగే చెవులు దేవుడు నాకు నా బిడ్డలకు అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. తలలు వంచండి.